శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. April ఆరు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ యొక్క మేషరాశి జాతకులకు త్రాగుడు అలవాటు మానడానికి వాళ్ళ చాలా శుభదినం. వైన్ త్రాగటం అనేది ఆరోగ్యానికి బద్ధశత్రువు అని గుర్తుంచుకోండి. అది మీ సామర్థ్యాన్ని కూడా నిరోధిస్తుంది. మీరు విహారయాత్రకు వెళ్తూ ఉంటే మీ యొక్క సామాను పట్ల జాగ్రత్త అవసరము. లేనిచో మీరు వాటిని పోగొట్టుకొనక తప్పదు. మరి ముఖ్యంగా మీ యొక్క వాలెట్ను జాగ్రత్తగా భద్రపరచుకోవాలను. మీలో కొద్దిమంది ఆభరణాలు కానీ గృహోపకరణాలు కానీ కొనుగోలు చేస్తారు. మీ ప్రియమైన వారి యొక్క మనసుని ఈరోజు తెలుసుకోండి. ఈరోజు కారణం లేకుండా ఇతరులతో మీరు వాగ్విధానాన్ని దిగుతారు. ఇది మీ యొక్క మూడ్ని చెడగొడుతుంది. మీ సమయాన్ని కూడా వృధా చేస్తుంది. పెళ్ళంటే కేవలం ఈరోజు ప్రేమను మీరు తెలుసుకుంటారు. నిజమైన ప్రేమ అంటే ఏంటో ఈరోజు మీరు తెలుసుకోబోతూ ఉన్నారు. మీరు బాగా దగ్గరైన వారు ఈరోజు రాత్రి అంతా ఫోన్లో మాట్లాడతారు. మీ జీవితంలో ఏం జరుగుతుందో వారితో సంభాషిస్తారు. రాహు మంచి ప్రభావంతో దాతృత్వము, త్యాగము, సృజనాత్మకత, విప్లవము మొదలైన వాటిని ప్రతిబింబిస్తుంది. మంచి ఆర్థిక పరిస్థితి మరియు ఆర్థిక స్థితి కోసం ఎల్లప్పుడూ ఇతరులు సహాయం చేయడానికి సృజనాత్మక మార్గాలను ఎంచుకోండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు ఈ రోజున మీరు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం కూడా పూర్తిగా సహకరిస్తుంది. ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీకు అదనంగా మిగిలిన సమయాన్ని పిల్లలతో గడపండి. మీ తత్వానికి వ్యతిరేకమైన సరే పని చేయండి. భౌతిక ఉనికిని ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు. ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూనే ఉంటారు. ఈ రోజు మీ యొక్క సంతానం సమయం యొక్క విలువ గురించి మరియు దానిని ఎలా సద్వినియోగం చేసుకోవాలో సలహాలు ఇస్తారు. మీ జీవిత భాగస్వామితో కలిసి చాలా ఎక్సైట్ ఎగ్జైటింగ్ పనులు ఈ రోజు మీరు ఎన్నో చూస్తారు. మీ ప్రియమైన వారిని మీరు వండి పెట్టడం వల్ల మీ ఇబ్బందికి బంధం మధ్య దృఢపడుతుంది. మీ భాగస్వామిని సంతోషంగా ఉంచడానికి మీ తండ్రి మరియు గురువులను ఎరుపు మరియు ముదురు ఎరుపు రంగు దుస్తులు బహుమతిగా ఇవ్వండి. మూతలేని ఆహారాన్ని తినేటప్పుడు ప్రత్యేకమైనటువంటి ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాని అనవసరమైన టెన్షన్లు పడకండి. అది మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. వినోదం, విలాసాలకు లేదా అందం పెంచుకునే కాస్మెటిక్ పైన ఎక్కువ ఖర్చు చేయకండి. మీలో కొద్దిమంది ఆభరణాలు కానీ గృహోపకరణాలు కానీ కొనుగోలు చేస్తారు. ప్రేమపూర్వకమైన కదలికలు పనిచేయవు. ఇతరులు మీ సమయాన్ని మరీ ఎక్కువగా డిమాండ్ చేయవచ్చు. మీరు ఏదైనా కమిట్మెంట్ చేసుకోవాలంటే దానికి ముందుగానే మీ పని ఏమీ ప్రభావితం కాలేదని మీ జాలి, దయ గుణాలను మరియు ఉదారతను అలసుగా తీసుకుని వాడుకోవటం లేదని నిర్ధారించుకోండి. మీ శరీర వ్యవస్థలో తక్కువ శక్తి దీర్ఘకాలిక విషయంలో పనిచేస్తుంది. మీరు ఏదో ఒక సృజనాత్మకత గల పనిని చేయకుంటూ ఉండండి. మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి. రోగంతో పోరాడాలని నిర్ణయించుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ఉండండి. మీ బెటర్ హాఫ్ను తరచూ సర్ప్రైజ్ చేస్తూ ఉండండి. లేదంటే తను తను ప్రాధాన్యతమేమీ లేదని బాధపడతారు. బంగారు రంగంలో బంగారు యంత్రాన్ని ఉంచండి మరియు మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు దాన్ని ధరిస్తూ ఉంటారు. మిథున రాశి జాతకులు. మిథున రాశి జాతకులకు ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, అలసటలు, బ్రతుకులోని కష్టాల నుంచి రిలీఫ్ పొందబోతూ ఉన్నారు. వాటన్నింటినీ అక్కడే వదిలేసి హాయిగా, శాశ్వతంగా, ఆనందంగా జీవితాన్ని గడపడానికి, జీవిత విధానాన్ని మార్పు చేయడానికి ఇదే మంచి సమయం. ఈ రోజు ఇంటి పెద్దవారి నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. మీ యొక్క సంతోషం, హుషారైన శక్తి, చక్కని మూడ్ని, సరదా మనస్తత్వం మీ చుట్టూ ఉన్న వారిని కూడా ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈ రోజు మీ స్వీట్ హార్ట్ చక్కగా హుందాగా ప్రవర్తించండి. వ్యాపార భాగస్తులు సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ పూర్తి చేయడానికి పనిచేయండి. ఈ రోజు మీరు సమయాన్ని మొత్తము అనవసరం ముఖ్యం కాని పనుల కోసం సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాడుకోవచ్చు. ఉత్తేజమైన ప్రేమ జీవితం కోసం పేద ప్రజలకు నలుపు రంగు దుస్తులను పంపిణీ చేయండి. కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి జాతకులకు క్షణికావేశంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోకండి. అది మీ సంతానాన్ని హాని కలిగిస్తుంది. ఎవరైతే అనవసరంగా ఖర్చులు చేస్తున్నారో వారు వారి ఖర్చులు నియంత్రించుకొని ఈ రోజు నుంచి పొదుపు ప్రారంభించాలి. దూరపు బంధువుల నుంచి అనుకోని శుభవార్త కుటుంబం అందరినీ కూడా సంతోషభరిత క్షణాలను తెస్తుంది. మీ ప్రియమైన వ్యక్తి చికాకును గురి అవటం జరగవచ్చు. అది మానసిక ఒత్తిడిని మరింత పెంచుతుంది. స్వల్పకాలిక కార్యక్రమాలు చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి. అవి మీకు సరికొత్త సాంకేతికను, నైపుణ్యాలు నేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈ రోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మితిమీరిన ఆకాంక్షలు ఈ రోజు మీ వైవాహిక జీవితంలో కలతకు దారితీస్తుంది. హనుమాన్ చాలీసాను గుర్తు చేసుకోండి. మరి మంచి ఆరోగ్యాన్ని పొందండి. సింహరాశి జాతకులు. సింహరాశి జాతకులకు అదృష్టం పైన ఆధారపడకండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. అదృష్ట దేవత బద్ధకం గల దేవత. తనకు అనుకూలత ఆవిడ ఎప్పటికీ దగ్గరకు రాదు. మీ బరువును తగ్గించుకోవడానికి ఇది అత్యుత్తమైన సమయము. మీ ఆరోగ్యాన్ని తిరిగి పొందటానికి వ్యాయామాలు మొదలు పెట్టండి. చిరకాలంగా వసూలవని బాకీలు వసూలు కావటం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొంతమందికి కుటుంబంలోని కొత్త వ్యక్తి రావటం అనేది సంబరాల్ని, వేడుకలకు కారణమవుతుంది. అకస్మాత్తుగా అందే ఒక సందేహం మీకు అందమైన కలను తెస్తుంది. ఈ రోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు, సెమినార్లు మీకు ఎదగటానికి కొత్త మార్గాలను చూపిస్తాయి. అవసరంలో ఉండే ఇతరులు సహాయం చేసే గుణం మీకు గౌరవాన్ని తెస్తుంది. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సాయంత్రం ఈ రోజు మీ భాగస్వామితో గడుపుతారు. ఎక్కువ ద్రవ పదార్థం ఉన్న ఆహారం మంచి ఆరోగ్యానికి పెంచుతుంది. కన్యా రాశి వారు. కన్యా రాశి వారికి బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగుంటుంది. ఈ రోజు అప్పులు చేసిన వారికి వారికి తిరిగి చెల్లించేటప్పుడు మీ సమస్యలు ఎదురవుతాయి. సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు అవి మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులకు దగ్గర చేస్తాయి. ఎవరైతే వారి ప్రేయసికి దూరంగా ఉంటున్నారో బాగా గుర్తొస్తున్నారు. ఈ రోజు వారు రాత్రిపూట గంటల తరబడి ఫోన్లో మాట్లాడతారు. కొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు. ఈ రోజు మీరు సమయాన్ని మొత్తం అనవసరం ముఖ్యం కాని పనుల కోసం సమయిస్తారు, గడుపుతారు. మీ బలహీనతలన్నింటినీ మీ బెటర్ హాఫ్ ఇట్టే దూరం చేసిస్తారు. దాంతో మీరు పారవశ్య పంచులు చవిచూస్తారు. బహుళ ధ్యానం రొట్టెని సిద్ధం చేసి ఆర్థికంగా పెరగటానికి వ్యక్తులకు ఆహారంగా ఇవ్వండి. తులారాశి వారు.
తులారాశి జాతకులకు మీ మనసును ప్రేమ, ఆకాంక్ష, విశ్వాసం, సానుభూతి, ఆశావాదం మరియు వినయ విధేయతలు మొదలైన సానుకూలమైన ఆలోచనలు వస్తే స్వీకరించేలా సిద్ధపరచండి. మనసులో ఒకసారి ఈ భావోద్వేగాలు ఆక్రమించాక ప్రతి పరిస్థితిలోనూ మనసు ఆటోమేటిక్గా సానుకూలంగా స్పందిస్తుంది. మీరు ఈ రోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలు పొందుతారు. ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు తిరిగి పొందవచ్చు. మీ జీవిత భాగస్వామికి సంతోషాన్ని అందించవచ్చు. రోజంతా ఆహ్లాదకరంగా ఉంటుంది. దీనివల్ల మీరు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు. మీరు తిరిగి కోపడకుండా వాటిని అర్థం చేసుకుని కోపానికి గల కారణాలు తెలుసుకోండి. సృజనాత్మకత గల పనుల్లో నిమగ్నం అవ్వండి. మీ కొరకు సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలుసుకోండి. ఖాళీ సమయంలో సృజనాత్మకంగా ప్రయత్నించండి. సమయాన్ని వృధా చేయటం మంచిది కాదు. మీ కొరకు సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలుసుకోండి. ఖాళీ సమయంలో సృజనాత్మకత ప్రయత్నించండి. సమయాన్ని వృధా చేయటం మంచిది కాదు. విజయవంతమైన జీవితానికి ఇంటి నుంచి బయటకు రావడానికి ముందు బెల్లంతో కలిపిన నీటిని తీసుకోండి. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు సామాజిక జీవన కోసమే ఆరోగ్య ప్రాధాన్యత వహించాలి. అంతగా ప్రయోజనకరమైన రోజు కాదు కనుక మీ వద్ద గల డబ్బును జాగ్రత్తగా చెక్ చేసుకుని మీ ఖర్చులను పరిమితం చేసుకోండి. పెద్దవారు కుటుంబ సభ్యులు ప్రేమను శ్రద్ధను కనబరుస్తారు. మీరు అందరికంటే అదృష్టవంతులని జనంలోకి ఎక్కేసిన గల్లీలో కూడా మీరు అనుభూతి చెందుతారు. ఎందుకంటే మీ ప్రేమిక ప్రేమికుడు అందరికంటే బెస్ట్. మరి మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగానో మిస్ అవుతారు. కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ ని ప్లాన్ చేయండి. తద్వారా మీ రోజుని జీవితంలోకెల్లా అందమైన రోజుగా మలుచుకోండి. ఈ రాశికి చెందిన వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలు వారి ఖాళీ సమయంలో చదువుతారు. దీనివల్ల మీ యొక్క చాలా సమస్యలు తొలగబడతాయి. ఈ రోజు గులాబీలు మరింత ఎర్రగా, వైలెట్లు మరింత నీలిగా కనిపిస్తాయి. ఈ రోజు ప్రేమ కలిగించే మత్తు మిమ్మల్ని అంతగా ఆకర్షించమాట. బలమైన ఆర్థిక స్థితి కోసం తినడానికి ముందు మీ పాదాలు కడగాలి. మరి అది సాధ్యం కాకపోతే తినేటప్పుడు పాదరక్షలు తొలగించాలి. ధనుసు రాశి జాతకులు. ధనుసు రాశి జాతకులకు మీ భయాన్ని నివారించుకోవడానికి ఇది కీలకమైన సమయము. అది శారీరక శక్తిని తగ్గించడమే కాదు, ఆయుర్దాయాన్ని కూడా హరింపచేస్తుందని మీరు గుర్తించాలి. బిజినెస్ అప్పు కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేయండి. మీ యొక్క సంతోషం, హుషారైన శక్తి, చక్కని మూడు, మీ సరదా మనస్తత్వము మీ చుట్టూరు ఉన్న వారిని కూడా ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రోజు గులాబీలు పరిమళాలు మరింత ముంచేస్తాయి. ప్రేమ తాలూకు పారవశ్యాన్ని అనుభూతి చెందుతుంది. మీ భాగస్వామి అతనికి ఆమెకి తగిన విధంగా పట్టించుకోకపోతే అప్సెట్ అవుతారు. కుటుంబంలో మీకంటే చిన్నవారితో ఈ రోజు పార్క్కి లేదా షాపింగ్కి వెళ్తారు. మీ జీవిత భాగస్వామితో కలిసి అద్భుతమైన రోజులు ఈరోజు మిగిలిపోతుంది. మంచి ఆర్థిక హోదా కోసం ఓం గిరిని సూర్యాయనామ సంస్థలో సూర్య సమయంలో చెప్పండి. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేక శక్తిని, ఎవరైతే మీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తుంటారో అటువంటి వారిని పరిచయం చేస్తారు. ఒకరు పెద్ద పథకాలను ఆలోచనలో మీ దృష్టిని ఆకర్షిస్తారు. వారి యొక్క విశ్వసనీయను అధికారతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి. మీకు వెంటనే అనవసరం లేని వారిపై ఖర్చు చేయడం వలన మీ శ్రీమతి అప్సెట్ అవుతారు. తమకు ప్రియమైన వారితో కొద్ది రోజుల సెలవులపై ఉన్న వారికి బోల్డంత మరుపురాని మధుర సమయాన్ని గడుపుతారు. చిరకాలంగా మార్కెట్ ఫీల్డ్లో చేరాలనుకున్న కల నెరవేరుతుంది. అది మీకు ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని కూడా ఇస్తుంది. మీ జీవిత భాగస్వామి మీ యొక్క నిజమైన ఏంజల్. ఆ వాస్తవాన్ని మీరు తెలుసుకుంటారు. మీ ఆర్థిక స్థితిని సాధికారతగా ఉంచుకోవడానికి మీ వ్యక్తిగత కుటుంబ దేవతలకు పసుపును సమర్పించండి. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు మీ పెట్టుబుద్ధి మీకు ఒక ఆశీర్వాదమే. ఎందుకంటే కనపడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుంచి కాపాడుతుంది. అది సందేహం, నిరాశ, అవిశ్వాసం, దురాశతో కూడిన అహంకారం, ఇంకా ఈర్ష్య. ఈ రోజు ఒక కార్యక్రమంలో ఒకరిని కలుసుకుంటారు. వారి యొక్క సలహాల వల్ల మీ ఆర్థిక పరిస్థితి తోడ్పడుతుంది. ఒక మత సంబంధమైన ప్రదేశానికి లేదా యోగ వంటి దగ్గరకు వెళ్ళటం గ్రహరీత్యా ఉంది. అందువల్ల ప్రశాంతత మనకు శాంతి కలుగుతుంది. మీ శ్రీమతి అనారోగ్య కారణంగా రొమాన్స్ కష్టపడుతుంది. వ్యాపారాన్ని ఆనందంతో కలపండి. ఈ రోజు మీ కుటుంబ సభ్యులతో కూర్చుని మీ జీవితంలో ముఖ్యమైన విషయాలను చర్చించుకోండి. మీనరాశి జాతకులు. మీనరాశి జాతకులకు మిత్రులతో గడిపే సాయంత్రాలు గడపడం ఆహ్లాదాన్ని ఇస్తాయి. కానీ అతిగా తినడము మత్తు కలిగించే హార్డ్ డ్రింకులు తీసుకోవడానికి కూడా దారితీస్తుంది. జాగ్రత్త వహించండి. ఈ రోజు మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు, కానీ వాటిని దాన ధర్మాలు వినియోగిస్తారు. ఇది మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి డిమాండ్లు మిమ్మల్ని ఒత్తిడికి గురిచేస్తాయి. ఒక ఇనుప పాత్ర నుంచి నీరు తాగితే పీడు లేదా ప్రేయసి మధ్య బంధం బలపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.